Rajyam TV ప్రేక్షకులకు నమ నమస్తే. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే అమెరికాకు తొందరగా వచ్చేయండి. ఆ తర్వాత ఎప్పుడు ట్రంప్ ప్రమాణ స్వీకారం ఎప్పుడంటే జనవరి ఇరవైన అమెరికాకు నాలుగు నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. శీతాకాల సమావేశాల కంటే ముందే అందరూ కూడా వచ్చేయండి, లేకపోతే ట్రంప్ ఇరవై తారీఖు తర్వాత ఎవ్వరు రానేడు, మీ ఇష్టం, తొందరగా వచ్చేరు తొందరగా వచ్చేర్రా రారా రారా అంటే ఇక మొత్తం ఫ్లైట్లు బుక్ చేసుకొని ఆగవాగంగా ఉరుకుతున్నారు వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు. అందులో భారతీయ విద్యార్థులు అధికంగా ఉన్నారట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సుమారు ఎంతమంది ఉన్నారు అమెరికాలో భారతీయులు అంటే మూడు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు. చైనా వాళ్ళు రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్నారు. ఈ చైనా వాళ్ళంతా ఇంటికి పయనం అయినట్టే. ఎందుకంటే చైనాను ఎట్టి పరిస్థితుల్లో చైనాకు మీద భారీ ఆంక్షలు ఉంటాయని ట్రంప్ ఎన్నికల ప్రచారంలో చెప్పిండు, పదే పదే చెప్పిండు. ఇక దాంతో ఇక ఈసారి చైనాకు మాత్రం చుక్కలు చూపిస్తాడు. కాకపోతే భారతీయుల విషయంలో కాస్త మెతక వైఖరు అవలంబించేటానికి ఆస్కారం ఉంది. అట్లా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే వివిధ దేశాలకు వెళ్ళినట్టు విద్యార్థులంతా తిరిగి వచ్చేటట్టుగా పనిలో ఉన్నారు. ఇక చూద్దాం ఏం జరుగుతుంది. ట్రంప్ మొత్తానికి ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తారా లేకపోతే రాణిస్తారా రానియడా, అసలు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ట్రంప్ ఈసారి మాత్రం చాలా సీరియస్గానే వ్యవహరించే అవకాశాలు కనపడుతున్నాయి.